Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారికి మార్చి నెలలో గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక వృషభ రాశి వారికి మార్చి నెలలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి శుక్రగ్రహం ఈ మాసంలో మార్చి 6వ తారీఖు వరకు కూడా మకర రాశిలో ఉంటారు, 9వ స్థానంలో. 7వ తారీఖు నుండి 10వ స్థానంలో రాజ్యభావంలోకి వెళ్తున్నారండి. ద్వితీయ పంచమాధిపతి విలువనిచ్చే గ్రహము ఈ యొక్క బుధుడు ఈ మాసంలో 3 రాసులు మారుతారండి. అంటే ఏంటంటే 10, 11, 12 స్థానాలు మారబోతున్నారు. అంటే 6వ తారీఖు మార్చి 6 వరకు కూడా 10వ స్థానంలో ఉంటారు. తదనంతరం లాభభావమైనటువంటి ఈ యొక్క మీనరాశిలో స్థితి పొంది ఉంటారు 25 మార్చి వరకు. మేషంలో 7వ తారీఖు నుండి మేషంలో అంటే 3 రాశులు దాదాపుగా రాశి మారటం జరుగుతుంది. కుజుడి విషయానికి వచ్చే వరకు ఆయన 7 మరియు 12వ స్థానాధిపతి అవుతారు. 9వ స్థానంలో మకరంలో ఉంటారు 14 మార్చి వరకు కూడా. 15 మార్చి నుండి మాసాంతం వరకు కూడా 10వ స్థానం అయినటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారండి. మరి గురుడు విషయానికి వచ్చే వరకు గురుగ్రహం అష్టమ లాభాధిపతి అవుతారు. 12వ స్థానంలో వ్యయభావంలో వ్యయస్థానంలో ఉన్నారు మేషరాశిలో. రాహు లాభంలో 11వ స్థానంలో ఉన్నారు. కేతు వచ్చి 5వ స్థానంలో కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి రవి వచ్చే వరకు చతుర్థాధిపతి అవుతారు. రవి 13 మార్చి వరకు కూడా కుంభంలో ఉండి తదనంతరం లాభస్థానం నుండి 14 మార్చి నుండి నెల రోజుల పాటుగా మీకు మీనరాశిలో లాభంలో ఉంటారండి. సో ఇది గ్రహస్థితి. మొదటి రాశి నుండి 12 భావాలు 12 రాశులు చర్చించుకుందామండి. మొదటిగా మీ యొక్క రాశాధిపతి, అసలు మీరు మీ లగ్నం మీ మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే రాశాధిపతి శుక్రుడు ఈ మాసం అంతా 9, 10. 9 అంటే కోణం లక్ష్మీ స్థానం అంటారు, 10 అంటే కేంద్రం డెవలప్మెంట్, 9, 10 స్థానంలో ఉంటారు. అంటే ఈ మాసంలో ఏంటంటే మంచి ఆలోచన, మంచి ఆలోచన నడవడిక, మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా ఉంటారండి. ఎందుకు ఉత్సాహం ఉల్లాసం అంటే రాశాధిపతి శుక్రుడు శక్తికి కారకుడు, ఎనర్జీ కారకుడు, కుజుడితో కలిసి 9లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. సో గ్రహస్థితి కూడా అనుకూలంగా ఉందని చెప్పాలి.
రెండవ భావం ధనం, కుటుంబం, ప్రాపర్టీ, సేవింగ్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి కదా. ద్వితీయాధిపతి బుధుడు ఈ మాసంలో 10, 11, 12, మాసాంతంలో 11, మొదటి వారంలో 6వ తారీఖు కూడా 10లో ఉంటారు. అంటే ఏంటంటే వృత్తిలో బాగా రాణించడం, ముందుకు దూసుకెళ్ళటం, వృత్తిలో కొత్త మిత్రులను పరిచయం చేసుకోవటం, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవటం ఇవన్నీ జరుగుతాయండి. 7వ తారీఖు నుండి లాభంలోకి వెళ్తారు. వృత్తి ద్వారా రావాల్సిన ధనం కూడా చేతికి వస్తుంది, ఇబ్బంది లేదు. కాకపోతే అనుకున్నంత కాకపోయినా కొంత వస్తుంది. ఎందుకు అనంటే బుధుడు అక్కడ బలహీన పడతారు మీనంలో, కాబట్టి వస్తుంది లాభం కాబట్టి వస్తుంది. అనుకున్న దానికంటే కాస్త లేట్గా సరే డబ్బులు వస్తాయి, ఇబ్బంది లేదు. మరి చివరి వారంలో 26 మార్చి నుండి మార్చి 31 వరకు కూడా ఈ యొక్క ద్వితీయ పంచమాధిపతి బుధుడు 12వ స్థానంలో ఉంటారండి. ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ కుటుంబ పరంగా ఖర్చు కానీ కాస్త కనపడుతుంది. మరి మూడవ స్థానం అధిపతి చంద్రుడు. చంద్రుడు వేగంగా మూవ్ అయ్యే గ్రహం కాబట్టి మూడవ స్థానాన్ని కుజుడు చూస్తారు 14వ తారీఖు వరకు కూడా. అదేవిధంగా మీ యొక్క రాశ్యాధిపతి శుక్రుడు కూడా చూస్తారు. ప్రయాణాలు చేస్తారు, సిబ్లింగ్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. మరి నాలుగవ స్థానం అంటే చతుర్థాధిపతి రవి అవుతారు. ఈయన 10, 11 స్థానాల్లో ఉన్నారు కాబట్టి అంటే వృత్తి ద్వారా ప్రయాణాలు చేయాల్సి రావటం, దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి రావటం ఉంటుంది. సో వృత్తిలో అల్టిమేట్గా గోల్ సాధిస్తారు. అంటే ఎండ్ ఆఫ్ the day మీరు రిజల్ట్ అందుకుంటారండి. కాకపోతే కొంచెం శని రవి కలయిక ఉంది కాబట్టి రెండవ వారం వరకు కూడా మొదటి రోజు నుండి కొంత బాస్ తోటి ప్రెజర్ కావచ్చు, మేనేజ్మెంట్ ఒత్తిడి కాస్త అనుభవించే అవకాశం ఉంది. తదనంతరం మళ్ళీ బాగుంటుంది. ఈ యొక్క చతుర్థాధిపతి రవి ఎప్పుడైతే 11వ స్థానంలో మిత్రస్థానానికి వెళ్తారో 14 మార్చి నుండి సో అమ్మకు ఆరోగ్య విషయంలో కావచ్చు, వాహన సౌఖ్యం కావచ్చు, గృహ సౌఖ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాపర్టీ ద్వారా లాభం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు సమకూరుతాయని చెప్పవచ్చండి. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రేమలో కూడా మంచి అన్యోన్యత ఉంటుంది, ఇబ్బంది లేదు. మొదటి 2 వారాల వరకు కూడా కొంచెం ఇక్కడ శనితో కలుస్తారు కాబట్టి పాత విషయాలు గుర్తు తెచ్చుకోవటం అలాంటి వాటి మీద ఫోకస్ చేస్తారు. మళ్ళీ 11వ స్థానానికి రవి వెళ్ళిన తర్వాత మిత్రక్షేత్రంలోకి డెఫినెట్గా మంచి అన్యోన్యత కలిగి ఉంటారు, ఇబ్బంది లేదు. సో ఇక్కడ 5వ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్ కూడా చెప్పుకుంటూ ఉంటాం, కానీ ఇన్వెస్ట్మెంట్లో కూడా లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ రవి ఎప్పుడైతే లాభానికి వెళ్తారో, ఎప్పుడయ్యారంటే 14 మార్చి నుంచి వెళ్ళిన తర్వాత రాహుతో ఉంటారు కాబట్టి కొంత మార్కెట్ వాలటిలిటీ ఉండే అవకాశం ఉంది. సో ఆ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులకు వస్తారు ఆచితూచి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్తే మంచిది. మరి పంచమాధిపతి యొక్క బుధుడి విషయానికి వచ్చే వరకు బుధుడు 10, 11లో ఉన్నారు కాబట్టి లాభంగానే ఉంటుంది. మీ యొక్క సంతానం కూడా higher education కోసం సీట్లు కాలేజీలో సీటు పొందడం కావచ్చు, లేదు అంటే వాడు పెద్దవారైతే కనుక చదువుకొని ఉండి కోర్స్ కంప్లీట్ చేసి ఉంటే వారికి ఉద్యోగాలు లభించడం, జాబ్లో జాయిన్ అవ్వడం, వారి అభ్యున్నతి అనేది కనపడుతూ ఉందండి. సో ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో పంచమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి ప్రేమ ఇలాంటి వాటి విషయాలతో కాస్త అనుకూలత అయితే ఉంది. ఇంటర్ కాస్ట్ కావచ్చు, ఇంటర్ రిలీజియన్లో కావచ్చు, 7వ తారీఖు నుండి 25 మధ్యన అలాంటి వారితో ప్రేమ వ్యవహారాలు, క్రష్ లాంటివి జరిగే అవకాశం ఉంది. So be careful. మరి 6వ స్థానాధిపతి కూడా శుక్రుడే అవుతారు. సో 6 శత్రు రుణ రోగ బాధ కాబట్టి ఈ యొక్క 6వ స్థానాధిపతి ఎక్కడున్నారయ్యారంటే 9, 10 స్థానాల్లో ఉంటారు. ప్రాబ్లం ఏం లేదు, బాగుంటుంది, ఎనర్జెటిక్గా ఉంటారు. సో అదేవిధంగా 6వ స్థానాధిపతి 10లో ఉంటారు కాబట్టి వృత్తిలో రాణింపు కూడా ఉంటుంది. మనకు 7వ తారీఖు నుండి అద్భుతంగా రాణిస్తారు. స్త్రీలకు కూడా బాగుంటుంది. శని శుక్రుల కలయిక కూడా ఉంది, కుజ శుక్రుల కలయిక కూడా ఉంది కాబట్టి సో హుషారుగా ఉత్సాహంగా ఉంటారు స్త్రీలు కూడా ఈ మాసంలో, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ 7వ స్థానం విషయానికి వచ్చే వరకు 7వ స్థానాధిపతి కుజుడు 14 వరకు కూడా మనకు 9లో ఉండి తదనంతరం 10లోకి వెళ్తారు. అంటే జీవిత భాగస్వామితో కలిసి మొదటి వారం మొదటి 10 రోజుల లోపల ఏదైనా ప్రయాణాలు చేయటం అలాంటివి కనపడతాయి. అన్యోన్యతగా ఉంటారు. కానీ కేతు దృష్టి ఉంది కాబట్టి, కుజ శుక్రుల మీద కేతు దృష్టి ఉంది కాబట్టి మూడవ వ్యక్తి, మనకు సంబంధం లేని వారు, బయట వ్యక్తులకు మీ యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, కుటుంబ విషయాలు కావచ్చు షేర్ చేసుకోవద్దు. వారి వల్ల కుటుంబంలో చిన్నపాటి కలహాలు, చికాకులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో don't entertain. అష్టమ స్థానం అంటే 7వ స్థానం వ్యాపారం కూడా కాబట్టి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసేవారికి ఈ సుగంధ ద్రవ్యాలు కావచ్చు, టెక్నికల్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, వ్యవసాయ పరంగా కావచ్చు, ఇలాంటి అన్ని రంగాలకు సంబంధించి కూడా ఈ మాసంలో బాగుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి. మరి అష్టమ లాభాధిపతి గురుడు 12లో ఉన్నారు. మరి అష్టము వ్యయము అంటే అంత పెద్ద ఎక్సలెంట్గా ఏమి ఉంటుందండి. కానీ ఇది ఎవరికి బాగుంటుంది అయ్యారంటే ముఖ్యంగా ఈ యొక్క రీసెర్చ్ చేసేవారికి, అక్కల సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం కావచ్చు, ఎంఫిల్, పిహెచ్డి చేస్తున్న వారికి, ఇలాంటి వారికి బాగుంటుంది. సేవా రంగంలో ఉన్నవారికి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి వారికి మాత్రం బాగుంటుందని ఇబ్బంది లేదు. మరి 9వ స్థానం, 9వ స్థానాధిపతి శనైశ్వరుడు 10లో ఉన్నాడు. ఉద్యోగపరంగా బాగుంటుంది. సీనియర్స్ యొక్క సహాయ సహకారాలు అందుకుంటారు. సో బాగుంటుంది. తండ్రి గారి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది అయితే కనపడట్లేదు. వారి సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. మరి మీరు పెట్టుబడులు కూడా కాస్త లాంగ్ స్టాండింగ్ పెట్టే విధంగా ఆలోచనలు మీకు మెరుగుపడతాయి. కొంతమంది ఇన్వెస్ట్ కూడా చేసే అవకాశం ఉంది. 10వ స్థానం, 10లో శని ఉన్నారు. ఆధ్యాత్మిక రాశాధిపతి శుక్రుడు ఉన్నారు కాబట్టి వృత్తిలో కూడా బాగుంటుంది. సో ఈ మాసంలో పెద్దగా వృత్తిలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం తక్కువ. వృత్తిలో రాణిస్తారు, నో డౌట్. వృత్తి లేని వారికి కూడా వృత్తి లభిస్తుంది ఈ మాసంలో. మీరు కనుక ఫోకస్డ్గా ప్రయత్నం చేయండి, సెకండ్ థాట్ లేకుండా డెఫినెట్గా you will get. 11వ స్థానం, ఏకాదశ భావం, నెట్వర్క్, ఫ్రెండ్స్, డిజైర్ ఫుల్ఫిల్మెంటు ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. 11వ అధిపతి గురుడు 12లో ఉన్నారు, అందులో రాహు ఉన్నారు. అంటే నెట్వర్క్, సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్ ద్వారా ధనం ఆదాయం, అదేవిధంగా విదేశాల ద్వారా ఏదైనా గిఫ్ట్లు కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ అందుకోవటం కావచ్చు. సో విదేశీ సంబంధం కనుక ఉంటే అక్కడి నుంచి మీకు ధనాదాయం కూడా పొందే అవకాశం కూడా కనపడుతూ ఉంది. వ్యయస్థానం 12వ స్థానంలో గురుడు ఉన్నారు. కాస్త ఖర్చు కూడా ఈ యొక్క స్పిరిచువల్ యాక్టివిటీస్కి, ఆధ్యాత్మిక విషయాల కోసం, దైవభక్తి కోసం, ఇలాంటి వాటి కోసం remedies గురించి కూడా కాస్త ధనం ఖర్చు చేసే అవకాశం కనపడుతూ ఉందండి. సో మొత్తం మీద చూస్తే ఈ మాసంలో శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి వృషభ రాశి వారికి. కాబట్టి రాశాధిపతి బలంగా ఉన్నారు కాబట్టి మంచి ఆలోచనలు, మంచి స్ట్రాటజీలు వేసుకుంటారు కాబట్టి సో డెఫినెట్గా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు అండి. మరి remedies పరంగా చూసుకుంటే శుక్రుడు 9, 10 స్థానాల్లో ఉన్నారు. లక్ష్మీ అమ్మవారి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహం 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి గురుగ్రహ remedies కావచ్చు, గురువారం రోజున ఆవుకు ఈ యొక్క శనగలు, బాగా నానబెట్టిన శనగలు బెల్లం కలిపి తినిపించడం కావచ్చు. సో ఇలాంటి చిన్నపాటి remedies శుక్ర స్తోత్రం, గురు స్తోత్రం ప్రతిరోజు పఠించడం వల్ల కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. అదేవిధంగా ఉద్యోగాలు పొందాలనుకునే వారికి కూడా ఈ మాసంలో నోటిఫికేషన్ ద్వారా కావచ్చు, లేదంటే గవర్నమెంట్ కొలువు కూడా దొరికే అవకాశం కూడా ఉంది వారి వారి రంగాలను అనుసరించి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.